భారత రాజ్యాంగ సభ సభ్యులు, ఆదివాసీ మహాసభ వ్యవస్థాపకులు జైపాల్ సింగ్ ముండా 55వ వర్ధంతి సందర్భంగా ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ ఆధ్వర్యంలో రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఘనంగా నివాళులర్పించారు. రాష్ట్రంలో భూ సంస్కరణలు అమలు చేసి సీలింగు చట్ట ప్రకారం 50% భూమి ఎస్సీ ఎస్టీలకు పంపిణీ చేయాలని ఆదివాసీ మహాసభ డిమాండ్ చేసింది. భారత రాజ్యాంగ సభ సభ్యులు, ఆదివాసీ మహాసభ వ్యవస్థాపకులు జైపాల్ సింగ్ ముండా 55వ వర్ధంతి సందర్భంగా the రాజమండ్రి ప్రెస్ క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయనకు ఆదివాసీ మహాసభ తరపున ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ మాట్లాడారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో 34,348 ఎకరాల సీలింగు మిగులు భూములు ఉన్నాయని, వాటిలో 15,500 ఎకరాలు పంపిణీ జరిగిందని అప్పటి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ CCLU నివేదిక పంపారని తెలిపారు. కోర్టులో ఉన్న ఈ భూమి విషయమై తహసీల్దార్ సింగినీడి వెంకట్ నరేష్ డిజిటల్ పట్టాదారు పాస్ పుస్తకాలు ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో మంజూరు చేయడం, ఆన్లైన్లో నమోదు చేయడం చట్ట విరుద్ధమని, రౌతులపూడి మండల తహసీల్దార్ అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని, ఈ మేరకు తహసీల్దార్ని సస్పెండ్ చేసి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఆదివాసీ మహాసభ నాయకులు జక్కల పాండవులు, సభ్యులు గూన అప్పన్న, అర్జున, మల్లేశ్వరి, చీడిపల్లి లక్ష్మణ, గొలగాని నూకాలమ్మ, చంద్రావతి, వరహాలమ్మ, చీడిపల్లి గొంతెమ్మ తదితరులు పాల్గొన్నారు.
1975లో డిక్లరేషను ఫైల్ చేసినప్పటికీ గత 50 సంవత్సరాలుగా చట్టం వచ్చి 50 సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా భూ పంపిణీ జరగకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. దీంట్లో భాగంగా ఎన్ఆర్పట్నం, రౌతులపూడి మండలం ఎన్ఆర్పట్నం గ్రామంలో గిరిజనులు చేసుకుంటున్నటువంటి 100 సంవత్సరాల నుంచి చేస్తున్నటువంటి భూమిని, ఏళ్ళు సాగులో ఉన్నటువంటి భూమిని ఆ గ్రామంలో ఉండేటటువంటి మొకాసదారు తన భూమిగా సీలింగ్ దాంట్లో చూపించాడు. ఆ సీలింగ్లో 75లో చూపించినప్పటికీ ఇప్పటికీ కూడా పరిష్కారం కాలేదు. ఆ భూమికి సంబంధించి రౌతులపూడి మండల తహసీల్దారు వేరే వాళ్ళకి పాస్ పుస్తకాలు ఇచ్చాడు. వేరే వాళ్ళకి పాస్ పుస్తకాలు ఇస్తే వాటి సాయంతో వాళ్ళు వచ్చి గిరిజనుల్ని భూమిలో నుంచి తొలగించేశారు. ఈ సందర్భంగా రౌతులపూడి మండల తహసీల్దార్ సింగినీడి వెంకట నవీన్ని వెంటనే అరెస్ట్ చేయాలని, అతను సస్పెండ్ చేయాలని చెప్పి ఆదివాసీ మహాసభగా మేము డిమాండ్ చేస్తాం.